రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ
రాధారామూర్తయే బ్రహ్మణే నమః. అక్షతలు వేసి నమస్కారం చేయండి. గణపతి భ్రైగం స్వరామే యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. ఏషాం హృదిస్థో భగవా భవః ఏషాం ఇందేవరస్యామో సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భగే దేవి నారాయణి నమోస్తుతే. అక్షతవే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే తుంగభద్రాజ కృష్ణవేణి చ గౌతమే భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః ఆయాంతు దేవం. తమలపాకుతో చుక్క నీళ్లు ఆ కలశం మీద గణపతి మీద చల్లండి, మీ పై చల్లుకోండి. దేవాత్మానం చ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజా ద్రవ్యాల మీద అక్షతల మీద చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య తమలపాకుతో గణపతి మీద పట్టుకోండి. ఓమసనే దేవన రస్మాద శుభఫల అవాప్య.
వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. కన్నులేమో కలువ పూలు, మనసేమో పూల తీరు, కన్నులేమో కలువ పూలు, మనసేమో పూల తీరు.
మాత్రే నమః. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామం నందు వేంచేసిన శ్రీ వల్లూరమ్మ దేవస్థానం నందు ఈరోజు మహిళా భక్తులచే సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో 2000 మంది మహిళా భక్తులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందించిన పూజా సామాగ్రి మొత్తం కూడా అంటే పాల్గొన్న 2000 మంది భక్తులకు కూడా ఉచితంగా పూజా సామాగ్రి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పూజా సామాగ్రి మొత్తం కూడా దాతల యొక్క సహాయ సహకారాలతో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు చాలా ఆసక్తిగా అమ్మవారి మీద పూర్తి విశ్వాసంతో నమ్మకాలతో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా భక్తులందరూ కూడా పాల్గొని దాతలు కూడా ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేయటకు గాను వాళ్ళ వంతు సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా ఈ మంత్రివర్యులు శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా మారిటైమ్ బోర్డ్ చైర్మన్ గారైనటువంటి శ్రీ దామచర్ల సత్యసార్ గారు మరియు పెద్దలు దామచర్ల పూర్ణచంద్ర సార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఇంతటి పద్ధతి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. సహకరించినందుకు పెద్దలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.